బాగా పనిచేసే జిల్లా కలెక్టర్లను ప్రోత్సహిస్తామని, పాలనలో స్థిరత్వం కోసం అవసరమైతే ఐదారేళ్లు వారినే కొనసాగిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. సమర్థంగా పనిచేయని వారికి గ్యారంటీ ఇవ్వలేమని పేర్కొన్నారు. మా ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలుండవు. అలాగని తప్పు చేసిన వారిని వదిలిపెట్టం. తప్పు చేసి తప్పించుకుంటామంటే అది ప్రభుత్వ అసమర్థతే. మళ్లీ తప్పు చేయాలంటే భయపడేంతగా చర్యలుంటాయి అని హెచ్చరించారు. మంత్రులు, కలెక్టర్లు, సీనియర్ కార్యదర్శులు సహా అందరూ క్షేత్రస్థాయిలో పర్యటించాలి. మారుమూల ప్రాంతాలకు వెళ్లాలి. అక్కడ వచ్చే ఆలోచనలే మీ పని విధానంలో మార్పు తెస్తాయి. త్వరలో ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా. అంగన్వాడీలు తనిఖీ చేస్తా. మురుగు కాలువలు పరిశీలిస్తా. 1995 నాటి చంద్రబాబును చూస్తారని ఇప్పటికే చెప్పా. అప్పట్లో మంత్రులు కూడా పరిగెత్తేవారు. ఐఏఎస్ అధికారులు కూడా కాల్వల్లో దిగి పరిశీలించాల్సిందే అని చెప్పాం. తర్వాత అంత కఠినంగా వ్యవహరించలేదు. మళ్లీ అలాంటి చంద్రబాబును చూస్తారు. హంగు ఆర్భాటాలు లేకుండా సమర్థంగా పాలన సాగాలి. కలెక్టర్ల ప్రయాణాల్లోనూ వాహనాలు నిలిపివేయడం, సైరన్లను పెట్టడం చేయొద్దు. సాగులో డ్రోన్ల వినియోగంపై దృష్టి పెడదాం. మారుతున్న ప్రజల ఆహార అలవాట్లకు అనుగుణంగా పంటల సరళిలోనూ మార్పు చేసుకోవాలి. ఎక్కడ ఏ ప్రాజెక్టుకు ఏ నష్టం వాటిల్లినా, గేట్లు కొట్టుకుపోయినా అక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, అసిస్టెంట్ ఇంజనీర్లను సస్పెండ్ చేస్తాం. ఉపాధ్యాయుల కొరత వల్ల విద్యా నాణ్యత దెబ్బతినకూడదు. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో అన్నిటికీ వాలంటీర్లను తీసుకోండి. గత 5 ఏళ్లలో వేసిన పైపుల్లో నీరు వెళ్లే పరిస్థితి లేదు. పనులు చేయించిన ఇంజనీర్లు ఇష్టానుసారం వ్యవహరించారు. చంద్రబాబు అనుభవం నుంచి నేర్చుకుంటా. రాష్ట్రాన్ని వికసిత్ ఆంధ్రప్రదేశ్గా మారుద్దాం. కలెక్టర్ల సదస్సులో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఒకేసారి 13,326 గ్రామాల్లో రోజూ గ్రామ సభలు అని పవన్ కళ్యాణ్ అన్నారు. సీఎం చంద్రబాబు, ఆయన తనయుడు మంత్రి లోకేష్ మధ్య కలెక్టర్ల సదస్సులో ఆసక్తికర చర్చ జరిగింది. మంత్రి లోకేష్ మాట్లాడుతూ, సార్, మాకు అసలు విజిబిలిటీ లేదు. విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉందన్న డేటా లేదు. రాబోయే వారం రోజుల్లో దీన్ని రూపొందిస్తే శాస్త్రీయ విధానంలో కేటాయింపులు పూర్తి చేస్తాం అని వెల్లడించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ, ప్రభుత్వానికి కూడా విజిబిలిటీ లేదు. మేము టార్చ్ లైట్ వేసుకుని వెళ్తున్నాం. మీరు కూడా అలాగే వెళ్ళండి అని సమాధానమిచ్చారు.